రెడ్డి గారు, జోసెఫ్ రెడ్డి గారు రెంటచింతల. ఎనిమిదవ బహుమతి పదిహేను వేల రూపాయలు కీర్తిశేషులు తిరుమల రెడ్డి చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జోసెఫ్ రెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయలు కీర్తిశేషులు యాంపాటి రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాజశేఖర రెడ్డి గారు. పదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు గానుగపెంట కీర్తిశేషులు గానుగపెంట వెంకాయమ్మ గారి జ్ఞాపకార్థం గానుగపెంట బ్రహ్మారెడ్డి గారు కుమారులు కుమారులు వెంకటరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు.
గోల్డెన్ పాప్కార్న్. నేను నిన్న పాప్కార్న్ కొనుక్కోవాలని ఆశ పెట్టుకుంటే పోయింది కూడా అది. ఏం నువ్వు నడిచిపోతున్నావు?
ఏం బాబాయ్, ఎనిమిది టీ షర్ట్లు తీసుకెళ్ళావు. ఓకే, దాసావా?
ఎద్దల పందాల మీద మోస్తోటి, ఎద్దల మీద మోస్తోటి ఆ పెద్ద ఆయన ఒక్కడే ఆ ఎద్దలను మెయింటైన్ చేస్తున్నాడు. దాంట్లో పోయే మనిషి ఆ పిల్లగాడు మన పిల్లగాడే, వాళ్ళిద్దరే వచ్చింది. మేమిద్దరిని తోలుతా ఉన్నారు. మీకు ఓపుకుంటే గొలుసులో వేయమంటున్నాడు మనల్ని.
నా దగ్గర.
టీ షర్ట్ వేయాలి, టీ షర్ట్కి అందం వస్తుంది వేస్తే.
కీర్తిశేషులు గాజు రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం ఈ జతకు బోనస్ గా మన రంజిత్ కుమార్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు ఐదు వేలు. కమిటీ ఇచ్చే ఆరు వేలు కాకుండా ఐదు వేలు అదనం ఆయనకి.
బాబాయ్ విన్నావా అది మైక్లో విన్నావా? ఐదు వేలు స్పెషల్ బహుమతిని ప్రకటించారు నీకు. ఓకే, కానీ లాస్ట్లోనే.
ఆ ఐదు వేల రూపాయలు ఆయన ఇంట్రెస్ట్, ఆయన వచ్చిన విధానానికి మనోళ్ళు మెచ్చి ఇస్తున్నారండి ఐదు వేల రూపాయలు.
కీర్తిశేషులు గాజ రాయపిరెడ్డి గారి జ్ఞాపకార్థం గాజ రంజిత్ కుమార్ రెడ్డి గారు ఈ జతకు ఐదు వేలు బోనస్ గా ఇస్తున్నారు. అదనంగా వాళ్ళు ఏ స్థానంలో వెళ్తే ఆ స్థానం ప్రైజ్ వస్తుంది, ఇది అదనంగా వస్తుంది.
సుబ్బారెడ్డిలో.
మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకను వెనుకంజలో ఉన్నవి.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫామ్ విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఈ జతకి బోనస్ గా కీర్తిశేషులు రాయపరెడ్డి జ్ఞాపకార్థం ఐదు వేల రూపాయలు ప్రకటించున్నారండి ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు. కీర్తిశేషులు గాదె రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు ఈ జతకి బోనస్ గా ఐదు వేలు ప్రకటించున్నారండి, ఈ జతకు మాత్రమే.
మంచి జతలు, అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు, పదకొండు జతలు కూడా. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫామ్ విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మహిళలు ఎవరైనా ఉంటే స్టేజ్కి ఎడం పక్క మీ కుర్చీలు ఉన్నాయండి, వచ్చి కూర్చోవచ్చు. ఎడం పక్క కుడి పక్క కూడా ఉన్నాయండి, మీరు వచ్చి కూర్చోవచ్చు, అక్కడ కుర్చీలు ఉన్నాయి. మూడో జత వారు రావాలండి బయలుదేరి. మూడో జత వారు.
సాయి కృష్ణ గారు, సంజపూడి, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు మీకు ఫోన్ పే చేస్తారండి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది.
మారం వెంకట్రావు గారి జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల ఈ జతకి బోనస్ గా మరొక ఐదు వేల రూపాయలు ప్రకటించున్నారండి. మారం వెంకట్రావు గారి జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల. అలాగే ఇంకొక ఐదు వేల రూపాయలు గాజ రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం గాజ ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు మరొక ఐదు వేలు అండి బోనస్ గా ఈ జతకి మాత్రమే.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్, విప్పర్ల శన వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మారం వెంకట్రావు గారి జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల ఐదు వేల రూపాయలు, గాజ రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం గాజ ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు. రెండు బహుమతులు కూడా ఈ జతకు మాత్రమే అండి బోనస్.
రెండు చింతల్లో సైడ్ దాలి కొత్త సైడ్ దాలి కొత్త వ్యక్తి వచ్చారండి, ఫాతిమా మరెడ్డి గారు.
ఆయన మీ ఊరేనా సుబ్బారెడ్డి?
బాబు చర్నాకుల మనుషుల మీద పడాను కొట్టు.
మరెడ్డన నీ తాలూకు కూడా ఒక ఐదు వేలు ఇవ్వాలి జతకి. మరెడ్డి గారు చెప్పాలా, ఓకేనా?
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది.
ఈ జతకి బోనస్ గా మారం వెంకట్రావు గారు జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల ఐదు వేల రూపాయలు, గాదె రాయరెడ్డి గారి జ్ఞాపకార్థం గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు. రెండు బోనసులు కూడా ఈ జతకు మాత్రమే అండి.
ఐదు నిమిషంలో ఉంది. ఏమన్నా వీళ్ళని పంపించాలి పిల్లలు, ఇక్కడ ఈ ప్రమాదం ఏదన్నా గిత్త వచ్చిందంటే ఏంటది?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషముల ఉన్నది.
ఇందాక ఆ ఒక్క దానికి వేరే బండి మార్చేసింది. ఈ చంపకాయలు వాళ్ళకి బండి రావు.
రెండు నిమిషముల ఉన్నది.
ఏందిది రెండు నిమిషంలోకి వచ్చినప్పుడే.
ఈ జతకి బోనస్ గా ప్రియాంక నర్సరీ ఆదురినారెడ్డి గారు రెంటచింతల రెండు వేల రూపాయలు.
ఒక్క నిమిషము ఉన్నది.
మొత్తం పన్నెండు వేల రూపాయలు బోనస్ అండి. మారం వెంకట్రావు గారి జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల, గాదె రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, ప్రియాంక నర్సరీ ఆదురినారెడ్డి గారు రెండు చింతలు రెండు వేల రూపాయలు. మొత్తం పన్నెండు వేల రూపాయలు అండి బోనస్. ఇదే జతకు మాత్రమే, ఈ జతకు మాత్రమే.
ఇంటికి పోవాలా ఇంకా?
ముప్పై సెకండ్లు ఉన్నది.
పసునూరు నాగేశ్వరరావు గారు సన్ ఆఫ్ రత్నం గారు రెంటచింతల కన్సలేషన్ బహుమతిగా ఐదు వేలు ఇచ్చి ఉన్నారండి.
ఓ ఇటు తిప్పుకొస్తాను.
పసునూరు నాగేశ్వరరావు గారు సన్ ఆఫ్ రత్నం గారు రెంటచింతల గ్రామం కన్సలేషన్ బహుమతిగా ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉన్నారండి.
సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి.
పో ఇంటికి పో.
యాడా వర్జంపడా
డాడీ ఫోన్ చెప్పి డాడీ తప్పితే ఎప్పుడు మిమ్మల్ని బతిమలాడుతుంది ఎందుకో కానీ నేను ఇంటికి పోయి తెచ్చుకోవాలి.
ఏముండదు, తెచ్చుకోపో. వాళ్ళు లేకపోతే ఆ స్టేజ్ మీద ఉంటాయి పో.
నిజంగా పోతా, నిజంగా పోతా ఇంటికి.
మీ డాడీని అడిగి ఆడ వాళ్ళు లేవంటే కానీ ఇంటి పోయి ఇంటికి పోయి తెచ్చుకోపో. ఇంకా రాలేవు నీళ్ళు తెస్తుంటారు. అని అడిగిపో, నీళ్ళు లేండి.
నైట్ క్యాన్లు తెచ్చిండ్రు.
తర్వాత జత వారు రావాలండి.
ఇంకా రాలేవు క్యాన్లో.
ఈ జతకి బోనస్ గా మారం వెంకట్రావు గారి జ్ఞాపక జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల ఐదు వేల రూపాయలు, గాదె రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, ప్రియాంక నర్సరీ ఆదురినారెడ్డి గారు రెండు చింతల రెండు వేల రూపాయలు ప్రకటించున్నారండి.
హలో, శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము తొమ్మిది వందల రెండు అడుగుల ఏడు అంగుళములు. మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్, విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్.